Hello everyone, welcome to my channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి MANCHALA SK FAMILY VLOGS అండి. నేనైతే మిషన్ తీసుకోవాలనుకుంటున్నాను ఇంట్లోకి, ఏదైతే బాగుంటుందని చెప్పేసి మా అక్కతో కొన్ని సజెషన్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మా అక్క టైలరింగ్ అండి. మోస్ట్లీ మా అక్క వాళ్ళు అయితే ఎక్కువగా టైలరింగే చేస్తారు, ఆల్రెడీ ఇంట్లో నేర్చుకున్నారు. ఇంట్లోకే కావాలని చెప్పేసి నేను పర్సనల్గా పర్చేస్ చేస్తున్నాను. అయితే దీంట్లో వచ్చేసి సింగరు తర్వాత దర్బీ అయితే చాలా బాగుంటుందని విన్నాను. నేను అనుకున్నట్టుగా సేమ్ మా అక్క కూడా అదే చెప్పింది. విత్ మోటార్తో సహా నేను తీసుకోవాలనుకుంటున్నాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే చూసేకి వచ్చినాము, మిషన్స్ అయితే అన్నీ చూస్తున్నాము. మాకు ఇష్టమైనది అయితే ఓన్లీ దర్బీ, తర్వాత సింగర్ అయితే నచ్చింది. అదే మేము ఇంకా కన్ఫర్మ్ చేసుకొని పర్చేస్ చేసుకొని వచ్చేసినాము. టేబుల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. కొంచెం వుడ్ వర్క్ చాలా నీట్గా చూసుకోవాలని చెప్పేసి నీట్గా చూసి అన్నీ తెచ్చుకున్నాము. రేట్ ఎంత పడిందని చెప్పేసుకుని నేనైతే మీకు లాస్ట్లో వీడియోలో చెప్తాను. నేను వచ్చేసి సింగర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మా హస్బెండ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అంతా నేను కన్ఫర్మ్గా దర్బీ తీసుకోవాలని పోయినాను. అయితే సింగర్ వచ్చేసి అక్కడ హెడ్ అనేది చాలా పెద్దగా ఉంది. నాకు ఎందుకు అది ఇంట్రెస్ట్ అనిపించింది. తర్వాత యూజ్ చేసి చూశాను, చాలా స్మూత్గా అనిపించింది దానికన్నా. సరేలని చెప్పేసి నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. దీని ఫీచర్స్ ఏమనేది అన్ని ఇంకా నేను అనుకున్న దానికన్నా ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి.